మనము బన్నీకి విండిందన్న మేము పదహారు లీటర్ల వరకు విన్నాం. జాఫరాబాద్ పద్దెనిమిది లీటర్లు విన్నాం, పద్దెనిమిది లీటర్లు తొమ్మిది తొమ్మిదిన్నర ఒక పూటకు విన్నాం.
పద్దెనిమిది.
అవి అన్నీ కూడా వెళ్ళాయి. నేను ఇది కూడా చెప్తున్నా, ప్రతి గేదెకి వెళ్ళదు. వందలో ఒక రెండు మూడు గేదెలు వెళ్తాయి అట్లా. యావరేజ్గా బన్నీ ఐదు నుంచి ఆరు ఏడు లీటర్లు యావరేజ్, జాఫరాబాద్ ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది.
రైతు సోదరులకు నమస్తే. ఈరోజు నేను వచ్చేసి జూకల్ పెద్దషాపూర్ విలేజ్, శంషాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లాలో ఉన్న కంట్రీ సైడ్ ఫార్మ్స్లో నేనున్నా. మీకు ఆల్రెడీ ఈ ఫామ్ గురించి ఇంతకుముందు మనం వీడియోలు చేసినాం, మీరు కావాలంటే పాత వీడియోలు కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నా వెనకాల ఈరోజు మార్నింగ్ ఈ గేదెలు మొత్తం తీసుకొచ్చారు. ఈ దాదాపు ఇక్కడ నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు ఉన్నాయి. అటు సైడ్ చూసుకున్నా కానీ సేమ్ ఇంతే మొత్తంలో మన గేదెలు ఉన్నాయి. అయితే ఇక్కడ కంట్రీ సైడ్ ఫామ్లో మెయిన్ ఏమిటంటే ఈ జాఫరాబాది బన్నీ గేదెలను ఎక్కువ తీసుకొస్తుంటారు. ఇవి మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు? ఇతర జాతులు కూడా ఉన్నా మరి బన్నీ మనకు జాఫరాబాది వైపే ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు? మరి ఇటువంటి విషయాలు మొత్తం మనము మన దగ్గర మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మహేందర్ రెడ్డి గారు.
నమస్తే మల్లేష్ అన్న.
కంట్రీ సైడ్ ఫామ్ అంటే గుర్తుకొచ్చేది బన్నీ జాఫరాబాది గేదెలు.
అవునన్న.
అసలు ఈ బన్నీ జాఫరాబాది గేదెలు మాత్రమే మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకొస్తుర్రు అనే విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా చూసే రైతులు ఉంటారు కాబట్టి వారి కోసం ఒకసారి మీ గురించి చెప్పండి.
అన్న నా నమస్తే అన్న, నా పేరు మహేందర్ రెడ్డి. ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో. ఇది జూకాల్ విలేజ్, శంషాబాద్ మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. మన బెంగళూరు హైవేకి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, ఈ నెంబర్ ఉంటుంది, మీకు లొకేషన్ వస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు.
చెప్పండి మహేందర్ రెడ్డి గారు, ఎందుకు మీరు ఈ బన్నీ జాఫరాబాది వీటి మీదనే మీరు ఫోకస్ పెట్టారు?
అన్న మనం స్టార్టింగ్ ఇది థర్డ్ ఇయర్ నడుస్తుంది. మన కంట్రీ సైడ్ ఫామ్ స్టార్ట్ చేసి మూడో సంవత్సరం నడుస్తుంది. మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా only Gujarat breed, Gujarat breed రెండే రెండు, బన్నీ అండ్ జాఫర్బాది. అందులో అక్కడక్కడ మిన్నీ వస్తుంది, అంటే వందలో ఒకటి బూరి వస్తాయి. మనం ఈ సెలెక్షన్ చేయడానికి కారణం ఏంటంటే మన దగ్గర ఎక్కువ రైతులు ఉంటారు, అంటే మనకు విలేజ్ రైతులు ఉంటారు డిస్టిక్ వైజ్. వాళ్ళు ఏంటంటే అందరూ షెడ్లు పెట్టి మెయింటైన్ చేసేంత ఉండదు. అంటే కొంతమంది ఆల్మోస్ట్ అందరు చేస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఇది రైతులకు సెట్ అవుతుంది అన్న ఈ బ్రీడ్. అందులో ముర్రా జోలికి పోతే ఏమైందంటే అన్న ముర్రా హెవీ కాస్ట్ అవుతుంది, అందులో ప్యూర్ ముర్రా దొరకట్లేదు. అంటే అక్కడ కూడా మనం మోసం చేసే చాయిసెస్ ఉంది. అంటే ముర్రా అని చెప్పి మనకు బీహార్ బాలో యూపీ బాలో మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది.
అవును.
అలాంటి మోసం మన నుంచి రైతులకు జరగకూడదు అని అంటే మనం దాని జోలికోలేము. కొంతమంది ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకు ఒకటి రెండు లోడ్లు తెప్పించి ఇవ్వడం జరిగింది. అవి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. మనం కంప్లీట్గా ఇదేంటంటే మనకు లక్ష ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది అన్న బన్నీలో.
ఓకే.
మనకు ఉన్నాయి ఇందులో కూడా లక్ష యాభై ఉంది, రెండు లక్షలు. ఇప్పుడు జాఫరాబాద్ రెండు ఉంది, రెండు యాభై, కానీ మన దగ్గర లక్ష ఎనభై ఈ లోడ్లు. యాక్చువల్ లాస్ట్ టైంలో మన లక్ష యాభై హైయెస్ట్ రేట్ ఉండే. ఈ ఇందాక మీరు వీడియో చూసారు అవి, అందులో కొన్ని ఒకటి ఒకటి ఎనభై, ఒకటి తొంభై, రెండు వరకు కూడా ఉన్నాయి.
అవును.
Maximum one eighty one eighty ఫైవ్లో వచ్చేస్తాయి. ఈ బన్నీ జాఫరాబాద్లో మనకి ఏంటంటే అన్న రోగాలు తక్కువ. అంటే ఇది ఏ వాతావరణానికి తట్టుకుంటుంది. గుజరాత్లో మీరు చూడవచ్చు, కంప్లీట్గా బయట తిరిగి మేస్తాయి.
అవును,
అంటే మనం ఒకప్పుడు చిన్న ఉన్నప్పుడు మన ఊళ్ళలో ఎలా తిరిగి మేసేదో అలా. అందువల్లనే వీటిని మనం వీటిని ఎంచుకుంటాం. అంటే ఏ రైతుకైనా ఏ వాతావరణానికైనా ఓ రోజు వర్షం పడ్డా చలికైనా ఎండకైనా ఇవి తట్టుకుంటాయి. అందుకే మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకైనా మన మన షెడ్లోకి కంట్రీ సైడ్ ఫామ్లోకి వేరే స్టేట్ గేదె రాలేదు ఈ రోజుకి. మన దగ్గర కన్ Gujarat, complete Gujarat, Banni and Jafrabad.
ఓన్లీ Gujarat. అంటే అన్న ఇప్పుడు ఈ మనకు ఈ బన్నీ జాఫరాబాద్ చూసుకుంటే మెయింటెనెన్స్ ఈజీ అంటున్నారు. అంటే వాటితో పోల్చుకుంటే ఏ విధంగా ఈజీ అంటున్నారు?
చాలా ఈజీ. అంటే ఈజీ అంటే అన్న ఇది నీకు కంప్లీట్గా బయట తిరిగి మేసిన దానికి ఎక్కడైనా తిరిగి మేస్తాయి, ఇబ్బంది లేదు. ఇప్పుడు నువ్వు పుట్టిన సన్ షెడ్లో ఉండడానికి ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే కొంతమంది రైతులు తిప్పి మేపుకోవడానికి ఇష్టపడతారు. అంటే అందరూ షెడ్లో పెట్టలేరు, అందరూ బయట ఏం దింపలేరు. ఈరోజు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. కొంతమంది పాలు లేనప్పుడు కూడా బయట తిప్పి మేపుకుంటారు. అలాంటి వాళ్ళకి బన్నీ జాఫరాబాద్ బెస్ట్ అన్న, బెస్ట్ అన్న.
బన్నీ జాఫరాబాద్ బెస్ట్. పర్టికులర్గా మనము బన్నీ జాఫరాబాద్ గేదెలు తీసుకోవాలంటే వాటి లక్షణాలు ఏ విధంగా చూసుకోవాలనేది ఒకసారి క్లియర్గా చెప్పండి.
అన్న
ఫస్ట్ బన్నీది చెప్పండి.
ఇప్పుడు బన్నీ అంటే అన్న బన్నీలో కూడా రెండు మూడు ఏరియాలు అన్న. ఇప్పుడు గుజరాత్లో మైసానా ఏరియా ఉంది, మనకు కచ్బూచ్ ఏరియా ఉంది. అంటే నీకు నీకు గేదెలు కొన్ని చూపిస్తాను, ఆ డిఫరెంట్ అవి. అంటే నీకు కంప్లీట్ ఏంటంటే ఇగో ఇది ఉందన్న మైసానా ఏరియా, ఇది మైసానా ఏరియా, ఇది బన్నీ ఏరియా.
ఇది ఇది వచ్చేసి ఓకే.
అంటే డిఫరెంట్. ఇప్పుడు ఇంత లేని తేడా ఇప్పుడు ఇక్కడ ఉంది మన దగ్గర. గుజరాత్లో కూడా మన తన తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అక్కడ కూడా అన్ని జిల్లాలు, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క స్పెషల్.
అవును.
అంటే బన్నీ ఒక ఏరియాలో, జాఫరాబాద్ ఏరియా, జాఫరాబాద్లో కూడా సురేందర్ నగర్ దొరికే జాఫరాబాద్ ఒకటి ఉంటుంది, గిరిజాంగల్ అంటే అక్కడ కూడా డిఫరెంట్. నీకు ఏరియాని బట్టి కాస్ట్ కాస్ట్
అదే అదే ఏరియాని బట్టి కాస్ట్, అంటే పర్టికులర్గా మనం సెలెక్ట్ చేసుకునే ప్రాంతాన్ని బట్టి ఉంటుంది.
ఉంటాయి.
అంటే ఇప్పుడు మనం వేరే వేరే ప్రాంతాల నుంచి తీసుకొస్తాం కదా, వీటి మిల్కింగ్ కెపాసిటీ అనేది దాదాపు దగ్గర ఉంటుందా, చాలా తేడా ఉంటుందా?
అవును అన్న, వాళ్ళు చెప్పేది చాలా చెప్తారు రైతులు. అక్కడ ఏం చెప్తారు, ఇది మేము పోయినసారి పది విన్నాము, ఇది ఎనిమిది విన్నాము, పన్నెండు. కానీ మేము దాన్ని నమ్మం. నాలుగు సన్లు బాగున్నాయా లేదా, ఎలాంటి గేదైనా మనం ఇచ్చేదే ఫస్ట్ కంట్రీ సైడ్ ఫామ్లో ఐదు లీటర్లే గ్యారంటీ ఇస్తాం. ఎందుకంటే జన రైతులకు మనకు రిలేషన్ మంచిగా ఉండాలంటే మన పెద్ద గ్యాప్ ఉంటే ఉండలేం. వాళ్ళు ఫోన్ చేస్తే లేపాలంటే మనం జెన్యున్ ఉండాలి.
అవును,
అందుకే మనం ఏం చేస్తాం, ఐదు నుంచి ఆరు లీటర్లు చెప్తాం. వాళ్ళు ఎనిమిది చెప్తారు, మనం వీళ్ళకి ఐదే చెప్తాం. హ్యాపీ, ఐదు ఆరు ఇస్తాయి. ఏదన్నా ఒకటి ఇబ్బంది పెడుతుంది, నాలుగు నాలుగున్నర కూడా ఇస్తుంది. ఏదైనా అయినప్పుడు మార్చుకొని ఇస్తాము. లేదు కొంతమంది అడ్జస్ట్ అవుతారు, హాఫ్ లీటర్ కాడ ఏముంది అంటే ఈత కాకపోతే మళ్ళీ ఇస్తాం. కొన్ని ఎట్లుంటాయి ఏంటంటే ఈతకి ఇప్పుడు వాతావరణం చేంజ్ అయినందుకు అంత దూరం నుంచి తెచ్చినందుకు ఈతకి నెక్స్ట్ ఈతకి ఇస్తాయి.
అదే అదే
ఇప్పుడు మొన్న ఫిబ్రవరిలో ఒక అబ్బాయికి ఇచ్చాం, లాస్ట్ ఇయర్ సిక్స్ సిక్స్ ఇచ్చిందంట, మొన్న ఫిఫ్టీన్ డేస్ కింద డెలివరీ అయిందంట, ఇప్పుడు సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇస్తుందంట.
సెవెన్ పాయింట్ ఫైవ్.
అంటే నీకు పెరిగినట్టే.
అవును,
ఒక ఈత మన దగ్గర వాతావరణం సెట్ అయితే ఇస్తాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ వచ్చి ఎందుకంటే అన్న అది పుట్టి పెరి పుట్టిన సంది ఒక మూడేళ్ళకు ఫస్ట్ డెలివరీకి అవుతుంది.
అదే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి పరిసరాలకు సెట్ అయిపోవాలి.
మళ్ళీ ఒక రెండు ఈతల తర్వాత అంటే ఐదారు ఏళ్ళు పుట్టి ఒక జాగలు ఉంటుంది.
అవును.
మనకు సడన్గా ఒక జాగా మారినప్పుడు అది ఆ టైం సెట్ కావడానికి ఇబ్బంది పడుతుంది. అందుకే కొన్ని ఒక ఈత పాలు ఇయ్యి అంటే ఇస్తాయి నాలుగు ఐదు ఆరు. నెక్స్ట్ ఈతలో కొన్ని మంచిగా ఇచ్చేట్టు ఉంటాయి.
అలాంటివి చూసుకోవచ్చు.
అన్న వీటికి కూడా ఇప్పుడు మనకి మినరల్ మిక్చరు, కాల్షియము, మేత అనేది తక్కువ పడుతుందనే ఆలోచనతోని వీటిని సజెస్ట్ చేస్తున్నారా, లేకపోతే అంటే ఇతర గేదెలతో పోల్చుకుంటే?
అవును, అంటే ఇవి అన్న మినరల్ మిక్చర్ కాల్షియం అనేది కాల్షియం అనేది ఎప్పుడైతే మనం మిల్క్ ఇస్తుందో ఆ గేదెలకు కాల్షియం హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి. నువ్వు ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తావు, హండ్రెడ్ ఎంఎల్ ఇస్తావు, బర్రెని బట్టి ఉంటుంది. మినరల్ మిక్చర్ అన్న నేను మొన్న ఒక డాక్టర్ని కూడా అడిగాను, నీకు వీలైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇస్తే కూడా ఏం కాదంట. ఎందుకు ఎందుకంటే గేదె చాలామంది చెప్తారు మేము గేదెలు కొన్నాం కట్టలేవు అంటే నువ్వు దాని దగ్గర పాల పాల ఉత్పత్తి తీసుకున్నావు కానీ దాన్ని మంచి చెడు తీసుకోవాలి.
అది ఫీ సప్లిమెంట్లు కాబట్టి
అంటే మినరల్ తక్కువ రేటు ఉంది అలా మార్కెట్లో, ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉన్నాయి కొన్ని ఏరియాలలో, ఎక్కడైనా తీసుకోవచ్చు మీకు అందుబాటులో దగ్గర. నువ్వు ఒక బర్రెకు వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్ నుంచి హండ్రెడ్ ఎంఎల్ ఒక గేదెకి ఇస్తే నీకు ఎలాంటి నష్టం జరగదు. అంటే ఇవ్వాలి, ఇస్తే ఏమవుతుంది అంటే నెక్స్ట్ జనరేషన్కి అది మళ్ళీ తయారవుతుంది.
ఖచ్చితంగా ఇవ్వవలసింది. ఓకే
ఇప్పుడు కాల్షియం తాపితే ఏమవుతుంది, దూడను పెంచుతుంది. కానీ పాలు పాలు ఇచ్చిన రోజులే కాల్షియం తాపాలి ఎప్పుడైనా.
ఓకే
మనకి ఎప్పుడైతే బర్రె మనకు మళ్ళీ క్రాస్ అయ్యి కట్టినప్పుడు అంటే మినరల్ మిక్చర్ వాడుకోవాలి. చాలామంది రైతులు ఏంటంటే కొన్ని డబ్బులకు ఇబ్బంది పడి వాడలేరు. అలాంటి వాళ్ళు ఏముండదు, కొద్దిగా చూసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది
ఓకే అన్న, ఇప్పుడు ఈ బన్నీ గేదెను, జాఫరాబాద్ గేదెను మనము కొత్తగా వచ్చిన రైతు మీరు చెప్పకముందు ఒకవేళ తెలుసుకోవాలంటే, గుర్తుపట్టాలంటే ఏ విధంగా పట్టాలి?
అన్న. అట్లేముండదు, బన్నీ కంప్లీట్ ఒక రకం, జాఫరాబాది కొమ్ములు ఇలా ఉంటాయి. జాఫరాబాద్లో కూడా నాలుగైదు రకాలు.
ఓకే,
ఇప్పుడు కొన్ని నసలు వేరే ఉంటాయి, Jafrabadi complete different, Banni different, తెలిసిపోతుంది ఇది బన్నీ జాఫర్.
చూసిన తర్వాత తెలిసిపోతుంది మీకు.
కాకపోతే బన్నీలో కూడా అన్న నీకు ఏరియాని బట్టి మారుతుంది. ఇందాక చెప్పాను, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క తీరు మారుతుంది. జాఫరాబాద్లో కూడా నీకు కొన్ని ఇలా కొమ్ములు వస్తాయి, కొన్ని దగ్గర కొమ్ములు వస్తాయి, కొన్ని ఇట్లా కండ్లని మొత్తం ఇట్లా వస్తాయి. అంటే ఒక్కొక్క చిన్న చిన్న అంటే కొమ్ములు వచ్చేస్తాయి.
అవునవునవును, చిన్న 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 కనిపిస్తాయి కానీ
అది ప్యూర్ జాఫరాబాద్. అందులో కూడా మనకు రోజు రోజుకు మారుతున్న కొద్దీ కాలాన్ని బట్టి మారుతూనే ఉంటాయి, చేంజ్ అవుతూనే ఉంటుంది.
ఆ బ్రీడ్ కూడా చేంజ్ అయిపోతుంది.
నీకు ఏదైనా రైతులు గుజరాత్ బ్రీడ్ పర్ఫెక్ట్ అని ఎవరు తీసుకున్నా
అన్న, ఒక రోజుకు వచ్చేసి బన్నీ ఎన్ని లీటర్లు ఇస్తుంది మనకు, జాఫరాబాద్ ఎన్ని లీటర్లు ఇస్తుంది
అన్న. మనము బన్నీకి విండిందన్న మేము పదహారు లీటర్ల వరకు విన్నాం మన దగ్గర కొన్ని పదిహేను పదహారు, జాఫరాబాద్ పద్దెనిమిది లీటర్లు విన్నాం, పద్దెనిమిది లీటర్లు తొమ్మిది తొమ్మిదిన్నర ఒక పూటకు విన్నాం.
మన దగ్గర వచ్చేసి? ఓ పద్దెనిమిది.
అవి అన్నీ కూడా వెళ్ళాయి. నేను ఇది కూడా చెప్తున్నా, ప్రతి గేదెకి వెళ్ళదు, వందలో ఒక రెండు మూడు గేదెలు వెళ్తాయి అట్లా. యావరేజ్గా బన్నీ ఐదు నుంచి ఆరు ఏడు లీటర్లు యావరేజ్, జాఫరాబాద్ ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది, మనం ఆరు ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తాం ఇస్తాం.
ఆరు ఆరు లీటర్లు ఇస్తారు. అంటే ఇప్పుడు మామూలుగా అంటే ఇవి కాస్ట్ ఏ విధంగా ఉంటాయంట?
ఇక కాస్ట్ ఏంటన్నా లక్ష ఇరవై నుంచి స్టార్ట్. ఇగో ఇలాంటి గేదె ఉందన్న, అది పాలు అవే ఆరు లీటర్లే గ్యారంటీ ఇస్తాం, కానీ దాని బాడీ టచ్చర్కి బట్టి దాని రేటు పడుతుంది.
అదే వన్ ఫిఫ్టీ
ఇది వన్ ఫిఫ్టీ వరకు పడుతుంది, వన్ ఫిఫ్టీ వరకు. ఇప్పుడు ఇది ఉంది, ఇది బన్నీ, ఇది one twenty five, one twenty, one thirty, అంటే ఇంతే తేడా. ఇప్పుడు ఏముంటుందంటే చూడండి, పాలు సేమ్, బాడీ బాడీ స్ట్రక్చర్ బట్టి అంతే.
దాని బాడీ స్ట్రక్చర్ని బట్టి, దాని యొక్క బట్టి మనకు
అంతే. చూడడానికి గంభీరంగా ఉంది. రైతు ఏం చూస్తాడు, అరే గేదె బాగుంది. చాలామంది ఏమనుకుంటారంటే పాలు చెప్తే నమ్మరు కొన్ని, ఈత కాకపోతే మళ్ళీ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. రైతుల దృష్టి ఏముంటుంది అంటే ఎవరైనా నేనైనా అంతే కన్నా ఇది బాగుంటేనే అమ్ముతామని తేయగలుగుతాం. రైతులు కూడా ఏం ఆలోచిస్తారు, ఈత మేము పిండుకున్నా మళ్ళీ ఈత అమ్మితే డబ్బులు రావాలి అంటే ఎవరైనా, అందుకే అలాంటి వాటికి రేటు పెడతారు. ఇప్పుడు ఇలా కొన్ని బక్క ఉంటాయి కానీ దానికన్నా మంచి పాలు ఇస్తాయి. ఇది దానికన్నా బక్క ఉందన్న, దానికన్నా హాఫ్ లీటర్ ఎక్కువ పిండి చూపిస్తాను నేను దీని దగ్గర. అంటే చూడడానికి ఇట్లుంటాయి, అది చూడడానికి గంభీరంగా ఉంది కానీ దీనికన్నా హాఫ్ లీటర్ తక్కువనే వింటుంది. అది ఇది ఆరు ఇస్తే అది ఐదు ఐదున్నర ఇవ్వచ్చు.
అదే
అంటే ఉదాహరణ చెప్తాను నేను, ఏదైనా కొన్ని కాకపోతే మళ్ళీ ఎవరైనా రైతులు ఏం ఆలోచిస్తామన్నా మనం తీసుకుపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో అమ్ముకుంటే ప్లాన్ చేస్తాం.
అవును
అలాంటప్పుడు అలాంటి సెలెక్టెడ్ గేదెలు కొంటారు. ఒక మార్కెట్ కన్నా ఒక ఐదు పదివేలు పెరుగుతుంది అన్న.
అన్న. మీ సెలక్షన్లో ఈ మూడు సంవత్సరాల గేదెలు తీసుకొస్తారా, రెండు సంవత్సరాల గేదెలు తీసుకొస్తారా, ఓన్లీ కట్టినవి తీసుకొస్తారా, డెలివరీ అయినవి తీసుకొస్తారా?
అన్న మేము కంప్లీట్గా అన్న డెలివరీ అయిన గేదెలే తెస్తాము అన్న. మనం తేవడం జనవరి నుంచి కొద్దిగా జూన్ జూలై వరకు ఆ టైంలో ప్రెగ్నెంట్ గేదెలు తక్కువ ఉంటాయి, అంటే మనకు డెలివరీ అయినాయి. అలాంటి టైంలో ఏమన్నా ప్రెగ్నెంట్ గేదెలు తేవడం జరుగుతుంది మ్యాక్సిమం. ఈ ఆగస్ట్ నుంచి మ్యాక్సిమం డెలివరీ అవుతాయి. ఈరోజు నాలుగు లోన్లు వచ్చినాయి, అందులో మ్యాక్సిమంలో ఒక ఏడెనిమిది గేదెలు ప్రెగ్నెంట్, మ్యాక్సిమం అన్ని డెలివరీ అయినాయి. అంటే మనం అక్కడ తెచ్చేటప్పుడు ఎలా ఉంటుంది అంటే అన్న, ఒక గేదె పుట్టిన సంది ప్రెగ్నెంట్ కావడానికి త్రీ ఇయర్స్ పడుతుంది. అది ఫస్ట్ డెలివరీ అయ్యే టైంకి నా ఫోర్ ఇయర్స్, మనము సెకండ్ థర్డ్ మనకు సిక్స్ ఇయర్స్ ఉంటుంది. మనకు ఒక గేదె మన జోలికి మన డైరీకి రావాలంటే ఆరు ఆరేళ్ళు పడుతుంది. మనకు ఒక మన అక్కడ పుట్టి ఇక్కడికి మనకు ఒక గేదె సెకండ్ కానీ మనకు థర్డ్ లాక్టేషన్ కాబట్టి సిక్స్ ఇయర్స్ పడుతుంది. ఫస్ట్ ఈతకైతేనే మనకు ఫోర్ ఇయర్స్ దాటాలి. మన సెకండ్ థర్డ్ లాక్టేషన్ అంటే six seven years compulsory, six years పడుతుంది
అంటే రైతులు మన దగ్గర తీసుకెళ్తున్నప్పుడు ఈ ఈ మనకు ఈ బన్నీ కానీ జాఫరాబాద్ కానీ వీటిని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలని చెప్తారన్న మీరు?
అన్న. అన్న ఇది ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరు షెడ్లు వేసుకుంటారు అన్న. షెడ్లు వేసుకుని ఇలా రబ్బర్ మ్యాట్స్ వేసుకుంటారు. ఒకసారి చూడవచ్చు, ఇక్కడ రబ్బర్ మ్యాట్ కూడా మీరు చూడవచ్చు. ఈ రబ్బర్ మ్యాట్ వల్ల ఏంటంటే అన్న కొద్దిగా మీ గేదెలకు పొదువాపు రావడం అలాంటివి తగ్గుతాయి. మామూలుగా మనం మట్టిలో కట్టేసి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ షెడ్లు కట్టే వరకు ఏమైందంటే కొద్దిగా మన గచ్చు గట్టిగా ఉండడం వల్ల పొదువాపు రావడం జరుగుతుంది. మామూలుగా మట్టిలో కట్టేసి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలాంటి షెడ్లు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అందరూ అప్డేట్ అయిపోయారు, షెడ్లు వేసుకుర్రు ఎలాంటి వాళ్ళైనా, దానివల్ల ఇబ్బంది ఏం లేదు అన్న.
చివరిగా మనకు బన్నీ జాఫరాబాదీ గేదెలే ఎందుకు తీసుకోవాలంటే ఏం చెప్తారు?
ఇక మేము కంప్లీట్గా ఎందుకంటే రైతులని దృష్టిలో పెట్టుకొని కంట్రీ సైడ్ ఫామ్ ఉన్నాం కనుక రైతులకు ఏది మంచి అంటే బన్నీ అని జాఫరాబాద్. ఎందుకంటే ఎన్ని ఈ జాఫరాబాద్ చూడవచ్చు అన్న, ఇది ఇంత పెద్ద గేదె అయినా తిరిగి మేస్తుంది. ఇది గుజరాత్లో ఐదు లక్షలు ఉండని, రెండు లక్షలు ఉండని, పది లక్షలు ఉండని, ఎలాంటి గేదైనా తిరిగి మేస్తుంది. నేను ఇది ఒక అంటే ఈ అందువల్లనే మేము ఈ బన్నీ జాఫరాబాద్ తేవడం జరుగుతుంది. అదేనా,
విన్నారు కదా మన మహేందర్ రెడ్డి గారు చెప్పిన వివరాలు.
thank you.
అంటే బన్నీ జాఫరాబాదీ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అవి ఏ ఎందుకు మేము వాటినే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ తీసుకొస్తున్నామనే వివరాలు మనకు తెలియజేయడం జరిగింది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్లో వీళ్ళ నెంబర్లు ఉంటే ఫోన్ చేసి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.